నమస్తే అందరికీ. చలో ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చినుల్లా. ఆషాఢమాసం బోనాలు షురువైనాయి కదా. ఇక నిన్న గోల్కొండ జగదాంబిక అమ్మవారికి తొలి బోనం ఎక్కిచ్చిర్రు భక్తులు. ఇక నెలంతా పట్నంలా బోనాల సందడే సందడి ఉంటుంది. ఇక ఆ సంగతి అట్లా పెడితే యాల్టి మన స్మార్ట్ వార్తలలో నిన్నియాల ఇండ్లలా వయసు పిల్లలైతే అస్సలు చేతులు ఉంటలేరుల్లా. చెప్పిన మాటనేమో ఇంటలేరు. చదువులన్నా సక్కా చదువుతారా అంటే గది కూడా లేదు. ముఖ్యంగా మగ పోరగాళ్ళైతే షెడుగులు షెడుగులు లెక్కనే తయారవుతుర్రు. ఎక్కడ చేతులు ఉంటారు చెప్పుర్రి, అడ్డమైన సోపతులాయే, ఇరవై నాలుగు గంటలు సెల్ ఫోన్లేనాయే. గవిసాలవన్నట్టు గంజాయి డ్రగ్స్కు అలవాటు పడబట్టే. అన్నట్టు డ్రగ్స్ అంటే అసలు ముచ్చట యాదికొచ్చింది. నిన్న అంతర్జాతీయ మత్తు పదార్థాల వ్యతిరేక దినోత్సవం ఉంది కదా. ఇటు తెలంగాణలా అటు ఏపీలా రెండు రాష్ట్రాలలా అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టిర్రు ముఖ్యమంత్రులు.
రోజు రోజుకు సాప కింద నీరు లెక్క తడిపేసుకుంటా యూత్ పోరగాళ్లను మత్తుకు బానిసలను చేస్తున్న డ్రగ్స్ మహమ్మారి మీద యుద్ధమే ప్రకటించారు కదా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు నిన్న. వయసు పోరగాళ్ల బతుకులను ఆగం చేస్తున్న డ్రగ్స్ గురించి అందరికీ అవగాహన కల్పిస్తేందుకు సినిమా హీరోలను, లీడర్లను, సెలబ్రిటీలను, పోలీసు అధికారులను అందరినీ ఒక్కతానే చేర్చి కొంతమంది బడి పిల్లలతోని శిల్పకళా వేదికల ప్రోగ్రాం పెట్టించిర్రు. ఇక హీరోలు విజయ్ దేవరకొండ, రామ్ చరణ్లతోని కలిసి వచ్చిండు సీఎం రేవంత్ సార్ కూడా. వస్తస్తా బయట పెట్టిన పుస్తకాల కౌంటర్లు, పోలీసు వాళ్ళ తుపాకుల ఎగ్జిబిషన్లు చూసి వాళ్ళకెళ్ళి ఓ చిన్న తుపాకీ పట్టుకొని దాని మ్యాగజైన్ తీసి మళ్ళా పెట్టి చూసిండు ఇట్లా. ఇక ఆడికెళ్ళి చక్కగా స్టేజ్ మీదకి పోయినాక అసలు ప్రోగ్రాం షురువైంది. మొదలు యాంటీ డ్రగ్స్ డిపార్ట్మెంట్ అధికారులు మాట్లాడిర్రు. ఇక విజయ్ దేవరకొండ ఇట్లా మాట్లాడుకొచ్చిండు.
International Day Against Drug Abuse అంటే ఇలాంటి డే పెట్టే అవసరం కూడా వచ్చిందా? ఇంకా పోలీస్ ఆఫీసర్ ఏమంటుండే అంటే, అరే ఒక్కసారి ట్రై చేయరా, ఒక్కసారి ట్రై చేయని అలవాటు చేసే బ్యాచ్ ఒకటి ఉందంట. ఒక్కసారి అటు వైపు వెళ్తే మళ్ళీ తిరిగి రావడం చాలా కష్టం. సో ఆ ఫస్ట్ స్టెప్పే కట్ ఆఫ్ చేసేయండి. హై కావాలంటే గో వర్కౌట్ సాలిడ్లీ.
తర్వాత రామ్ చరణ్ మాట్లాడిండు.
అసలు ఇంత డీప్గా వెళ్ళిపోయింది ఆ సిస్టమ్. చాలా షాకింగ్ ఉంది, చాలా బాధ వేసింది. రేపు పొద్దున మా పిల్లల్ని బయటికి పంపించాలంటే మాకు కూడా అలా ఇలా ఉంటుంది. మన ఇంట్లో నుంచి మొదలు పెడదాం. We should protect our family, we should protect our school. మన ఫ్రెండ్స్ని మనం ప్రొటెక్ట్ చేసుకుందాం, మన భవిష్యత్తుని మనమే ప్రొటెక్ట్ చేసుకుందాం.
ఇక సీఎం రేవంత్ సార్ మాట్లాడుకుంటా,
ఈగల్ అంటే Elite Action Group for Drugs Law Enforcement. ఈ రోజు నుంచి ఈ ఆర్గనైజేషన్ పనిచేస్తుంది. ఈ గద్ద మీరు ఎక్కడ గంజాయి పండించినా కనిపెడుతుంది.
డ్రగ్స్ కంట్రోల్ చేసుడు సీఎం బాధ్యతనో పోలీసు వాళ్ళ బాధ్యతనో కాదు, ఎవరికి వాళ్ళు అది నా బాధ్యత అనుకుంటేనే తువ్వల పడతామని మాట్లాడుకొచ్చిండు. ఇక అటనే స్కూళ్ళు ఈ కాలేజీలల్లో ఇటువంటి డ్రగ్స్ కేసులు ఏమన్నా బయటపడితే ఆ స్కూళ్ళు కాలేజీల మేనేజ్మెంట్ అనే బాధ్యులను చేసి వాళ్ళ మీద కేసులు పెట్టమని ఆర్డర్ వేసిండు. కానీ ఈడ పడతా అన్నీ మోపైతున్నాయి ఈ డ్రగ్స్ పాడైపోను. స్కూళ్ళు కాలేజీల ముంగట దుకాణాల చాక్లెట్లకు బదులు గంజాయి చాక్లెట్లు దొరకబట్టే. అసలు ఏమన్నా నజర్లో పడితే వెంటనే టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ కొట్టమన్నాడు.
చదువులో రాణించండి, లేకపోతే క్రీడల్లో ముందుకు రండి. ఏది కాదన్నప్పుడు సామాజిక బాధ్యత తీసుకొని సమాజంలో హీరోలుగా నిలబడండి.
ఇక అటు ఏపీ సీఎం చంద్రబాబు సార్ కూడా గట్టిగానే అరుచుకుంటు డ్రగ్స్ మీద. గంజాయి డ్రగ్స్ దందా చేసినా వాడినా ఎవరన్నా దందాలకు సపోర్ట్ ఇచ్చినా ఉక్కు పాదంతో తొక్కుతా అన్నట్టు మాట్లాడిండు.
గంజాయికి బానిసైపోయి డ్రగ్కు బానిసైపోతే చాలా ప్రమాదం వస్తుంది. రాష్ట్రం మొత్తం ఇలాంటి వ్యక్తులపైన డేగ కన్నేశాం, మూడో కన్ను చూస్తానే ఉంటుంది. మిమ్మల్ని ఎవ్వడిని వదిలి పెట్టనని మరొకసారి హెచ్చరిస్తున్నా.
బ్రోకర్లతో టక్కర్ లేకుండా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని స్లాట్ బుక్ చేసుకొని ఆర్టీఏ ఆఫీస్కి పోయి డ్రైవింగ్ లైసెన్సే కానీ ఫిట్నెస్ సర్టిఫికెటే కానీ బండి రిజిస్ట్రేషనే కానీ చేసుకునేటోళ్లకు లైఫ్ టైం సెటిల్మెంట్లు ఇవ్వచ్చు. బ్రోకర్ తోటి కాకుండా మనం సొంతంగా పోతే పురుగు పురుగు కంటే హీనంగా చూస్తారు. అది లేదని ఇది లేదని కొర్రీలు పెడతారు. ఆర్టీఏ ఆఫీసులో పోయిన ఎంతో మందికి ఇది అనుభవమే అయి ఉంటుంది. పాపం ఇలా చాలా ఆఫీసులల్లా ఆమ్దానికి మస్తు గండి కొట్టి రేసి బోలు పోయి.
ఆర్టీఏ ఆఫీసులలో చెమటలు దార పోస్తున్న సిబ్బందోళ్ళ మనోస్థైర్యం దెబ్బతీసేటట్టే ముందుగాలు చెప్పా చేయకుండా పోయి రైడింగులు చేసిరు కదా ఏసీ బోళ్ళు. పాపం లాడ్జీల మీద రైడింగ్ చేసినట్టు ఆర్టీఏ ఆఫీసుల మీద రైడింగ్ చేస్తే వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది. ఇక కాగితాల మీద ఏజెంట్ల కోడ్లు రాసుకొని ఆఫీసర్లతోటి సంతకాలు పెట్టిస్తున్న మస్తు మంది బ్రోకర్లు దొరికిపోయారు ఇట్లా. ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ దాకా పద్దెనిమిది జాగాలల్లో ఏసీ బోలు రైడింగులు చేసిర్రు నిన్న. అంతటేమో గాని కామారెడ్డి జిల్లా మదనూరు ఆర్టీఏ చెక్ పోస్ట్ కాడ చూడురి, ఆడ సిబ్బందోళ్ళు లేకున్నా లారీ డ్రైవర్లు అందరూ వరుస వేటి వచ్చాగో దేవునుండి లేచినట్టే ఆడున్న ఆర్టీఏ వాళ్ళ ఉండిలో మంచిగా పైసలేసిపోతున్నారు. ఇక ఇట్లా వేసిపోతేనే కదా వాళ్ళకు ఆర్టీఏ వాళ్ళ కరుణా కటాక్షాలు దండిగా ఉంటాయి, ఎల్లవేళలా కరుణించి పంపిస్తుంటారు. దేవుడు ఇడిచిపెట్టిన ఆర్టీఓలు ఇడిచిపెట్టారని ఆఫీసర్లు లేకున్నా ఉండిలో పైసలు వేసి వాళ్ళ నిబద్ధతను చాటుకున్నారు ఇట్లా లారీ డ్రైవర్లు. అలా చిత్తశుద్ధిని చూసి ఏసీ బోలే బిత్తర పోయిరట. మరి తొంభై వేలు ఉండిలో దొరికితే బిత్తర పోరా. మదనూరు కాడ ఎంత మంచి వాళ్ళు ఉన్నారో చూసిరు కదా, పైసలు ఇస్తే పాకిస్తాన్ పంపించేంత నియతిమంతులు ఉన్నారు. ఇక హైదరాబాద్ తిరుమలగిరి ఆర్టీఏ ఆఫీస్ కాడ మొత్తం పద్దెనిమిది మంది బ్రోకర్లను దొరకబట్టిరు ఏసీ బోలు. అగో వాళ్ళ ఫోన్లు సీజ్ చేసిర్రు ఇట్లా.
ఈ ఆర్టీఏ ఆఫీసులలో పనిచేసేటోళ్ళు ఏజెంట్ల తన కమిషన్లు తీసుకొని ఏ సర్టిఫికెట్ అంటే ఆ సర్టిఫికెట్ ఇచ్చి పంపుతుర్రు అన్న ముచ్చట బయట పెట్టిర్రు ఏసీ బోలు. ఇక ఈడ ఆడ అని తేడా లేదు, ఏ ఆర్టీఏ ఆఫీస్ కాడికి పోయినా గిదే దందా. దళారోళ్ళతోటి పోకుంటే ఎవ్వరి పని కాదు. పబ్లిక్ కూడా ఇక ఆఫీసర్లు అన్ని కాగితాలున్న ఏదో కొర్రి పెట్టి పని చేయరని వెయ్యి రూపాయలు పోతే పోయినా పని అయిపోతుంది పో అని చెప్పి బ్రోకర్ల తానికే పోయి పని చేయించుకుంటారు. అదే ఆన్లైన్లో సొంతంగా స్లాట్లు బుకింగ్ చేసుకొని దరఖాస్తులు పెట్టుకొని పోతే ఆర్టీఏ ఆఫీసుల అటెండర్ కూడా దేకడన్న సంగతి పబ్లిక్ ఎరికేనాయ్. ఒక గంత చక్కదనంగా ఉన్నాయి మన సర్కారు ఆఫీసులు. ఇక రవాణా శాఖ ఆఫీసులు ప్రజల పైసలు దోసుకునే రవాణా కేంద్రాలుగా మారినాయని పబ్లిక్ తిట్టుకుంటుర్రని మతలా వచ్చి ఇట్లా ఏసీ బోళ్ళు ఎకాఎకిన ఆఫీసుల మీద రైడింగులకు పోయిర్రట. ఆ ఏమున్నది లేరి, రెండు రోజులు ఏజెంట్లను దూరం పెట్టి మళ్ళీ మూడో రోజు నుంచి యథా రాజా తదా ప్రజానే. మీరేం పరిశాన్ కాకురి.
ముళ్ళకంపలల్లా పసికందు, బస్టాండ్ వద్ద పసిపాపను వదిలేసిన గుర్తు తెలియని వ్యక్తులు, రైల్వే ట్రాక్ వద్ద పసికందు ఏడుపు, మురికి కాలువలో పసిగుడ్డు శవం అని గిసుంటి వార్తలు రెండు రోజులకు ఒక పారన చూస్తూనే ఉంటాం కదా. గసుంటి వార్తలు చూసినప్పుడల్లా మస్తు బాధ అనిపిస్తుంది. పెంచుడు శాతగానోళ్ళు ఎందుకు గనాలే, బాధ్యత తెలియనోళ్లకు పిల్లలు ఎందుకు అని మస్తు కోపం వస్తుంటుంది. కానీ ఎవరి బాధలు వాళ్ళకుంటాయి కదా. అయితే అట్లా ముళ్ళ కంపలల్లా చెట్ల పొదలల్లా పారేసి పోకుండా పిల్లలు అక్కరే లేనోళ్ళు ఎవ్వళ్ళైనా సరే ఎవ్వరికి తెలియకుండా గీడ పెట్టి పోతే చాలు పిల్లలు సేఫట. చూడుర్రి ఏడనో.
కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మేడంకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పవలసిందేనుల్లా. ఎందుకంటారా, ఇగో పిల్లలను కానీ పెంచుడు ఇష్టం లేక శతకుండీలల్లా ముళ్ళకంపలల్లా మురికి కాలువలల్లా వారేసి పోయేటోళ్ళు ఎవరన్నా ఉంటే గట్ల అనాథ లెక్క వారేసి పందులు కుక్కలు వీక్క తినేటట్టు పాపం మూట కట్టుకోకుండా పట్టుకొచ్చి ఈ ఉయ్యాలలో వేసిపోవచ్చునని ఓ కొత్త పథకం షురూ చేపించింది ఇట్లా. గట్ల ఎవరన్నా పిల్లలను ఈ ఉయ్యాలలో వేసిపోతే వాళ్ళ బాగోగులన్నీ సర్కారే చూసుకుంటుందట. పానం బాగా లేకున్నా బాగా చేపిస్తారట. ఇగో ఉయ్యాల పెట్టి దాని పక్కకే బోర్డు కూడా పెట్టించిరు చూడు. ఈ ఉయ్యాలలో పిల్లలను వేస్తందుకు వెనక ముందు కావద్దు, ఈడ సీసీ కెమెరాలు కూడా పెడతలేము, ఎవ్వరు వచ్చి చేసిపోయినా వాళ్ళ గురించి ఎంక్వైరీలు చేయరు, పట్టించుకోరు అని కూడా రాపిచ్చిర్రు. మొత్తం జిల్లా మొత్తంలో నాలుగు జాగల్లా ఇసుంటి ఉయ్యాలలు పెట్టించిందట కలెక్టర్ మేడం. ఇంకా అక్కడ పడితే పెంచుతా అని చూస్తున్నారట. ఇక మొన్న కాలు రెక్కలు మంచిగా లేని ఈ మూడేళ్ల బుజ్జిని వేసిపోయారట ఎవలో. ఇక ఆ బుజ్జికి ట్రీట్మెంట్ ఇచ్చి చైల్డ్ హోమ్లో పెంచే ప్రయత్నం చేస్తున్నారట.
ఎక్కడైనా పురిటిలో పిల్లల్ని రైల్వే ట్రాకుల దగ్గర కానీ బస్ స్టాండ్ల దగ్గర కానీ వదిలేయటం అంటే మారుమూల ప్రాంతాల్లో తెలియని ప్లేస్లలో ఆ విధంగా పురిటిలోనే బేబీలు చనిపోతున్నారు. వాళ్ళని రక్షించడానికి ఇది ఒక పథకం లాగా మేడం గారు ఇచ్చిన అడ్వైస్ తోటి ఇలా క్రెడిల్ బేబీ సెంటర్స్ అనేవి మనం నాలుగు చోట్ల పెట్టాం.
మంచిగుందిలే ఉపాయం. అనాథ లెక్క వారేసే బాధ కన్నోళ్ళకి ఉండదిగా, పుట్టిన గంటల కాలంలోనే పానం తీసుకుపోయే పాపం యమభటులకు కూడా ఉండదు. అసలు లెక్క ప్రకారం చూస్తే కరీంనగర్ కలెక్టర్ మేడంకు వచ్చిన ఈ ఆలోచన అంతటా పాటిస్తే బాగుంటుందేమో అనుకుంటున్నారట ఈ ఉయ్యాల ఐడియాను తారీఫ్ చేస్తున్న జనాలంతా.
ఎమ్మెల్యేలు మంత్రుల బర్త్డేలంటే కార్యకర్తలు లీడర్ల హంగామా ఎట్లుంటుంది చెప్పుర్రి, మామూలుగా ఉండదు కదా. ఊరంతా ఫ్లెక్సీలు పెట్టించి అన్నదానాలు రక్తదానాలు కేకులు కట్ చేసి పెద్ద పెద్ద కటౌట్లు పెట్టించి ఆ కటౌట్లకు క్రేన్లతోటి గజమాలేసి సందడి సందడి చేస్తుంటారు. అయితే అందరు ఎమ్మెల్యేలకు చేసినట్టు మన ఎమ్మెల్యే బర్త్డే చేస్తే కొత్త ఏముంటుంది అనుకున్నారో ఏమో, అమలాపురం ఎమ్మెల్యే గారి బర్త్డేని కొంచెం వెరైటీగానే చేసిర్రు సార్ అభిమానులు. చూడుర్రి ఏం చేసిర్రో.
మామూలుగా లీడర్ల బర్త్డేలంటే ఎట్లుంటాయి? డీజేల సప్పుళ్ళు, డ్యాన్సులు, పటాకులు, ఫ్లెక్సీలు, కటౌట్లు, కేకులు గిసంటియే ఉంటాయి, నడుస్తుంటాయి. కానీ ట్రెండ్ను ఫాలో కాకుండా కొత్త ట్రెండ్లో బర్త్డే చేసిరు అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు సార్ గారి ఫ్యాన్స్. చూస్తుంటే ఇదేదో పెళ్లి పేరంటం లెక్కనే కనబడుతుంది కదా. పద్ధతిగా మేళతాళాలు, సన్నాయి వాయిద్యాలు, స్టీలు బిందెల కావాళ్లతోటి లడ్డూ మిఠాయిలు పట్టుకొచ్చి గ్రామదేవత పోలేరమ్మ గుళ్ళే ఎమ్మెల్యే గారి పేరు మీద ప్రత్యేక పూజలు అర్చనలు చేపించిర్రు. ఇగాడికెళ్ళి ఇంటింటికి తిరుక్కుంటా డోలు సన్నాయి సప్పుళ్లతోటి మిఠాయిలు పంచిపెట్టిరు గిట్లా.
అమలాపురం ఎమ్మెల్యే గారు ఆనందరావు పుట్టినరోజు అండి. ఆ సందర్భంగా స్వీట్లు పంచిపెడతాం.
ఇక అట్లనే నూట యాభై కిలోలయ్యి ఆరు తీర్ల మిఠాయిలు చేపించి బాక్సులలో ప్యాక్ చేపించి శ్రీమంతాలకు సారె వంచినట్టు ఊరంతా పుట్టినరోజు సారె వంచిర్రు గీ అమలాపురం రూరల్ మండలం సమనస ఊరి ఉప సర్పంచోళ్ళు. టైంకు ఎమ్మెల్యే గారు అందుబాటులో లేరట, లేకున్నా సరే ఏమాత్రం తగ్గకుండా జరిపించిర్రు ఇట్లా అన్నట్టు అందరూ ఆ అంటే అమ్మ, ఆ అంటే ఆవు అని అంటారు కదా, కానీ ఈ అమలాపురం వాళ్ళకి అట్ట కాదట.
ఆ అంటే ఆనందరావు, ఆ అంటే అభివృద్ధి. ఆనందరావు అంటే హైదరాబాద్లో ఆనందరావు మొత్తం డెవలప్ చేయాలని చెప్పేసి కోరుకున్నాను.
అంటే ఐతాబత్తుల ఆనందరావు, ఆలంటే అయితే అమలాపురం అభివృద్ధి.
ఆ అంటే అభివృద్ధి ప్రదాత, ఆ అంటే ఆనందరావు అనే ఒక నియమంతో ఆయన అభివృద్ధిలో దూసుకుపోతున్నారు కాబట్టి.
ఇట్లా ఆలకు అర్థాలు పరమార్థాలు కూడా మార్చి బర్త్డేను జాతర లెక్క జరుపుకున్నారు ఎమ్మెల్యే గారి తాలూకు లీడర్లు, పార్టీ కార్యకర్తలంతా కలిసి. కానీ మంచిగుంది పో, లీడర్ల బర్త్డేల పేరు మీద రోడ్ల మీద చెంగడ బెంగడ డ్యాన్సులు, చెవులు వెలిగే తీర్ల పటాకులు, బాంబుల సప్పులు, బండ్ల మూతలు లేకుండా నిమ్మలంగా ఓ పద్ధతిగా పండుగ లెక్క జరుపుకున్నారని మెచ్చుకుంటున్నారట ఊరోళ్ళంతా.
రైలు పట్టాల మీద రైళ్లు పోతాయి, కార్లు రోడ్ల మీద పోతాయి. కానీ నిన్న పొద్దుగాల రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి కాడ రైలు పట్టాల మీద దూసుకుపోయింది కారు. గసలా డ్రైవింగ్ చూస్తుంటే గదేదో హాలీవుడ్లో వచ్చిన కార్ రేసింగ్ సినిమా రియల్గా చూసినట్టు అనిపించింది లోకల్ పబ్లిక్కు. ఇంతకు గట్లెవరు నడిపిర్రో చూద్దాం పారి.
ఓర్నీయంకమ్మ చూస్తున్నారా రైళ్లు తిరగవలసిన పట్టాల మీద ఎట్లా పోతుందో గీ కారు. రంగారెడ్డి జిల్లా నాగులపల్లి కాడికెళ్ళి శంకరపల్లికే పోయే రైల్వే ట్రాక్ మీద నిన్న పొద్దుగాల ఈ కారు హంగామా చేసింది ఇట్లా. మొదలు ఇదేదో రీల్స్ కోసమే గిట్లెవలో చేస్తున్నట్టు కావచ్చు, పోరగాళ్లకు రీల్స్ పిచ్చి పీక్ స్టేజ్కి పోతున్నట్టుంది అని అడ్డంబడి ఆపబోయారు. కానీ అస్సలు ఆపలే, అట్టనే దంచకపోయారు.
ఇక ఎదురుగా వస్తున్న కారును చూసి అదే ట్రాక్ మీద వస్తున్న బెంగళూరు హైదరాబాద్ రైలు బండిని కూడా ఆపేసిండట నడిపే లోకో పైలటే భయపడి. ముచ్చట పోలీసు వాళ్ళకి చెప్తే దబ్బున ఊరుకొచ్చిర్రు శంకరపల్లి పోలీసు వాళ్ళు. ఏం తక్కువ అటు ఇటు ఏడు కిలోమీటర్ల దూరం నడిచినాక ఆగిపోయింది కారు. ఇక లోపటునోడు ఎవడి డ్రైవర్ గాడు వాని దవడ వలగొడదామని అందరు కూడా బయటికి గుంజిర్రు. మొత్తం కర్రె డ్రెస్ తొడుక్కొని నెత్తికి మూతికి మాస్క్ తొడుక్కొని చేతులకు కూడా కర్రె గ్లౌజులు వేసుకున్నారు. గుంజి చూస్తే వీడో వాడో కాదు, ఒక ఆడామె. మందు కిక్కులో ఉందో డ్రగ్స్ మత్తులో ఉందో గాని జనాలనైతే అదరగొట్టింది జర్సేపి బక్కపోల్ల. ఇక ఇట్లా కాదని ఇద్దరు ముగ్గురు కలిసి అనగబట్టి చేతులు కట్టేసి పోలీసు వాళ్ళని పిలిపిస్తే మహిళా పోలీసు వాళ్ళు వచ్చి వ్యాన్ ఎక్కించి పట్టుకపోయారు. ఇంతకీ మేము ఎవరు అని ఎంక్వైరీ చేస్తే గచ్చిబౌలి నానక్రామ్గూడలో ఉన్న ఓ ప్రైవేట్ సాఫ్ట్వేర్ కంపెనీలా కొలువు చేసిందని తేలింది. కొన్ని వద్దుల కింద కంపెనీ వాళ్ళు కొలువులకెళ్ళి తీసేసిరట. యూపీ ఆమెనట. ఇక పెళ్లి చేసుకున్న మొగడు కూడా ఇడిచిపెట్టినట. మరి ఆ బాధలుండి ఇట్లా పిచ్చి పిచ్చిగా చేసింది కావచ్చు అని అంటున్నారు. ఏ మత్తులుందో తెలుసుకుందామని బ్లడ్ శాంపిల్ కూడా తీసుకున్నారు. కానీ ఒక్కరి దిమాగ్ చక్కగా లేకుంటే ఎంతమందిని పరిశాన్ పెడతారు చూడు. పట్టాల మీద కారు నడిపినందుకు ఆ లైన్లో వచ్చిపోయే బండ్లన్నీ గంటల కమానం ఆలస్యమైనాయట. నయం ఎసొంటి ఆపద జరగలే. పాపం ఈమె పెంచుకునే ఈ కుక్క కూడా ఎంత పరిశానలో పడ్డ చూడు. నా కుక్కను కాపాడమని పోలీసు వాళ్ళకి చెప్తే పోలీస్ స్టేషన్కి పట్టుకొచ్చిరట నార్సింగి పోలీసు వాళ్ళు. ఇక ఈమెను వికారాబాద్ రైల్వే పోలీసు వాళ్ళకి అప్పచెప్పిరు శంకరపల్లి పోలీసు వాళ్ళు.
ఇప్పటి సంది ఇక బండితోటి ఇంటికి పోవుడు కాదు, టోల్ గేట్ కాడనే ఇల్లు కట్టుకోవాలనేమో. జిహెచ్ఎంసీ పార్కులలో నడిచేటందుకు పైసలు టికెట్ తీసుకున్నట్టు రోడ్ల మీద బైకులకు కూడా టోల్ ఛార్జీలు విండుతారట. ఇప్పటి సంది గాలి పీల్చుకునేటందుకు, తుమ్మినందుకు, దగ్గినందుకు కూడా టోల్ వసూలు చేస్తారు అని మస్తు సెటైర్లు వేస్తుర్రు సోషల్ మీడియాల జనం. నిజంగానే బైక్లకు టోల్ ఛార్జీలు వసూలు చేస్తుర్రా? అది నిజమేనా?
నిజం చెప్పులు తొడుక్కునే లోపట అబద్ధం హెలికాప్టర్ వేసుకొని ఊరంతా చుట్టొస్తుంది అన్నట్టు అయింది కదా ఈ బైకులకు టోల్ వసూలు చేస్తారనే ముచ్చట. జూలై పదిహేను తారీఖు సంధి హైవేల మీద సైకిల్ మోటార్లకు, స్కూటర్లకు, బైకులకు టోల్ ఛార్జీలు విండుతారటిగా. టోల్ ప్లాజాల కాడ బైకులకు ఫ్రీ ఎంట్రీ ఉండదు కానీ సోషల్ మీడియాలో నిన్నంతా ఒకటే గాయ గత్తర లేపిరు. ఒక్కొక్కరైతే షబ్బాష్, దునియాలో ఏడలేని సరుకంతా మనకానే ఉన్నది పోర్రి, నాశనకాలానికే ఇసొంటి గురాలు చేస్తున్నట్టున్నారు. నల్లధనం తెచ్చుడు కాదు కానీ గల్లబట్టి జనాల జేబులు కొడుతున్నారా? తలకాయ ఉన్నోడు ఎవడన్నా బైకులకు టోల్ ఛార్జీలు పెడతాడా? ఇప్పటి సంది ఇక ఉట్టంగానే కాళ్ళకు కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలేమో, నడిచినందుకు కూడా నడకటోలని నడ్డిరిసి పైసలు నలుస్తారేమో అని సోషల్ మీడియాలో నెటిజన్లుగా తీరొక్క తీర్ల కారెడ్డాల కామెంట్లు చేయబట్టిర్రు. ఏహే అవన్నీ ఉత్త ఉద్దర ముచ్చట్లు. సర్కారు గసొంటి ఇగ్రమే చేయలే, బండ్లకు టోల్ వసూలు చేస్తారన్నది వట్టి ఫాల్తు ముచ్చట. అట్టిగా పుకార్లు నమ్మి ఆగం కాకూరని National Highway Authority of India వాళ్ళు క్లారిటీ ఇచ్చి పడేసిరు సోషల్ మీడియాలో. చూడురి, పట్టినోడు పరక అంటే చూసినోడు జల్లసాప అన్నట్టు ఎవడో ఉద్దరగాడు బైకులకు టోలు కట్టాలని పుకారు లేపే వరకు అందరూ నిజమే అని నమ్మిర్రు. సెంటర్ సర్కారు వాళ్ళనైతే పొట్టు పొట్టు తిట్టుకున్నారు. అబద్ధం అని తెలిసి హమ్మయ్య అనుకున్నారు. ఇప్పుడు బండ్లకు టోలు వసూలు చేస్తారని అంటే అన్నారు కానీ ఆ ఊహే ఎంత బాగున్నదా అని ఎన్హెచ్ఏఐ వాళ్ళకు లేనిపోని ఐడియాలు ఇచ్చినట్టు అయింది కదా ఇప్పుడు.
నాకు మతిమరుపు అలవాటు ఉన్నదుల్లా. ఆర్టీసీ బస్ ఎక్కినప్పుడు టికెట్ వెనక రాసిన చిల్లర తీసుకోకుండానే పోయేది. ఇప్పుడంటే ఫ్రీ బస్ కాబట్టి గా బాధ తప్పింది. చిల్లర పైసలు పోతే పోయినాయి కానీ ఇంకో పారైతే బ్యాగ్ కూడా మర్చిపోయినా. గా బస్సు జాడ దొరకబట్టి బ్యాగ్ కోసం ఎంకులాడితే అప్పటికే ఎవరో భద్రంగా వాళ్ళింటికి తీసుకుపోయిర్రు. కానీ గీ అమ్మకైతే నా లెక్క కాలే. అమ్మ నీ నసీబ్ మంచిగుండి బస్సులో పోగొట్టుకున్న బ్యాగు మళ్ళా దొరికింది. అది కూడా పది లక్షల బంగారం ఉన్న బ్యాగు.
బియ్యం గింజల మీద తినేటోళ్ళ పేరు రాసి ఉంటుంది అన్నట్టు ఈ అమ్మేసుకునే నగల మీద కూడా అమ్మ పేరు విద్యావతి అని రాసి ఉన్నట్టే ఉన్నది కదా. లేకుంటే పది తులాల బంగారం ఉన్న బ్యాగు బస్సులో మర్చిపోయినాక మళ్ళా దొరకుడు అంటే మామూలు నసి ఉంటే దొరుకుతుందా చెప్పురి? హైదరాబాద్ పాత బస్తీ చంద్రాయన గుట్టకా నుంచి గీ విద్యావతి అమ్మ నార్సింగికి పోదామని ఆర్టీసీ బస్ ఎక్కిందట. అయితే బస్ ఎక్కి కూర్చున్నాక కండక్టర్ వచ్చి టికెట్ టికెట్ అని అంటాడు కదా, ఇక జీరో టికెట్ ఇస్తాందుకు ఏడుకని అడిగిండట. నార్సింగ్ అని చెప్తే అయ్యో తల్లి ఇది అడిదిక్కు పోదు కదా దిగు అనే వరకు నార్సింగ్ పోదా అని చెప్పి ఆన్నే బస్ దిగిందట. ఇక బస్సు దిగే పరిశానలో బ్యాగు సీట్లనే మర్చిపోయింది. ఆ బ్యాగుల పది తులాల బంగారం ఉన్నదట. ఇక బస్సు దిగినాక చేతిలో బ్యాగు ఉన్నది యాదికి వచ్చి అయ్యో నా బ్యాగు బస్సులనే ఉన్నదని గావరైంది. జల్దీ తేరుకొని వంద నెంబర్కు ఫోన్ కొట్టింది. ఇక చాంద్రాయణగుట్ట పోలీసు వాళ్ళు విద్యావతమ్మ చెప్పిన వివరాల ప్రకారంగా ఆర్టీసీ వాళ్ళతోటి మాట్లాడి బస్సును ట్రాక్ చేసిర్రు, బ్యాగును దొరకబట్టిర్రు. ఇక అమ్మను స్టేషన్కి పిలిచి ఎట్లున్న బ్యాగును అట్లా అప్పచెప్పిర్రు ఇట్లా. ఇక అదే ఈ బ్యాగు ఎవరికన్నా దొరికితే సప్పుడు చేయక కొంగుసాటు పెట్టుకొని చక్కగా వెళ్ళిపోతుండే కావచ్చు. విద్యావతమ్మ అదృష్టం మంచిగుండి బస్సులున్న బ్యాగును ఎవ్వరు తీసుకోలే. పోలీసు వాళ్ళు కూడా జల్దీ పోయేపాటికి ఆమె బంగారం ఆమెకు దక్కింది.
అంగట్ల అన్నీ ఉన్నా అల్లున్నోట్ల శని అన్న ముచ్చట సర్కార్ బళ్ళకు చక్కగా సరిపోతుంది. సర్కార్లు మారుతున్నాయి అని సర్కార్ బళ్ళ ఆలతైతే ఏం మారతలేదుల్లా. ఎనభై మంది పిల్లగాళ్ళు బళ్ళున్నా వాళ్ళకు చదువు చెప్పే పంతులు లేని పరిస్థితి పాడైంది ఓ కాడ.
అల్లూరి జిల్లా అనంతగిరి మండలం నిమ్మలపాడు కాడున్న సర్కారు బడికి శాపం పెట్టినట్టే ఉన్నారు కదా అక్కడ విద్యాశాఖలు. ఎనభై మంది పిల్లగాళ్ళు చదువుకుందామని బడికి వస్తే వాళ్ళకి పాఠాలు చెప్పేటందుకు పంతులు కరువయ్యారు. ఇప్పుడు మొన్న జూన్ పన్నెండు తారీఖు బడిశాలైన కానుంచి ఇప్పటి వరకు పంతులు బడికొచ్చి మర్రి చూస్తే ఒట్టు. అందుకే మాకు సార్ను తోలి మాకు చదువులు చెప్పి పుణ్యం కట్టుకోరు మీ బాంచనని మోకాళ్ళ మీద కూర్చొని చిట్టి చేతులు ఎత్తి మొక్కుతున్నారు ఈ పిల్లగాళ్ళు.
ఇక్కడ మా గ్రామంలో ఓపెన్ అయిన నుంచి ఇప్పటి వరకు మాకైతే ఒక టీచర్ కూడా లేడు. తొంభై మంది పిల్లలు ఉన్నారు.
అదట కథ. ఇన్నరా మొన్నటిదాకా బడికి ఒక్కడే సారు ఉండెనట. ఇక ఆయనేమో ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయిండట. దాంతో ఇక ఇప్పటి మందం చూసుకోరని దగ్గర పట్టు ఊరిలున్న బడిసారికే ఈ బడి బాధ్యత అప్పచెప్పిరట. పాపం ఆయనకు అక్కడి బడి చూసుకునుడే అయితే లేనట్టున్నది. ఇక ఈడిదానికి వచ్చి ఏడ చెప్తా అన్నట్టు ఇదివరకు మర్రి చూడలేదట. ఈ బడికాడికి వచ్చి బడి తాళం తీసిందే లేదట. గిట్లయితే మా పిల్లలకు చదువులేడ చక్కగొస్తాయి. విద్యాశాఖ ఆఫీసర్లు కలెక్టర్ సార్ ఇప్పటికైనా మా గోస తీరువాలా అని కోరుకుంటున్నారు. ఈ పిల్లగాళ్ళకు చదువులు చెప్పి టీచర్లను పంపిస్తారో ఆ గిరిజన పిల్లలకు చదువులు ఎందుకని అట్లనే ఇడిచిపెడతారో అన్నది చూడాలిగా.
హలో, మేము ఎస్బీఐ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాం. మీరు అప్పల నర్సయ్య గారేనా? మీ బ్యాంక్ ఖాతా అప్డేట్ చేయాలి. మీ ఏటీఎం కార్డ్ మీద ఉన్న నంబర్ కానీ వెనకాల మూడు నంబర్లు మాకు చెప్తే మేము ఈడికెంచే జల్దీ చేసేస్తాం. గట్లనే మీ ఫోన్కు ఓటీపీ వచ్చింది, అది కూడా చూసి చెప్పుర్రి అనంగానే పుస్స పుస్స అని చెప్తున్నారా? అయితే మీ అసుంటోళ్ళ కోసమే గీ ముచ్చట.
బ్యాంకు వాళ్ళు ఓటీపీలు అడగరు, కారట్ల నెంబర్లు చెప్పమన్నారు, సివివి నెంబర్లు అయితే సీక్రెట్గానే ఉంచుకోవాలి తప్ప ఇంకోళ్ళకి చెప్పొద్దని సెల్లులకు మెసేజ్లు కూడా పంపిస్తుంటారు. బ్యాంకులలో బోర్డులు పెడుతున్నారు, టీవీలలో చెప్తున్నారు, పోలీసు వాళ్ళు కూడా పోస్టర్లు వేస్తున్నారు. ఎవ్వరు ఎన్ని తీర్లా చెప్పినా కొందరు ఇంకా సైబర్ దొంగల చేతికి చిక్కుతూనే ఉన్నారు. బ్యాంకు వాళ్ళమని చెప్పంగానే దొంగలకు తాళాలు ఇచ్చినట్టే అలా అకౌంట్ల డీటెయిల్స్ అన్ని దొంగని చేతికి ఇచ్చి ఉన్న పైసలు ఊడప్ప చేసుకుంటున్నారు. ఈ వికారాబాద్ జిల్లా తాండూరు కాడుండే మహేశ్వర్ రెడ్డి అనేటైనా కూడా గట్లనే మోసపోయిండు. ఈ మహేశ్వర్ రెడ్డి అన్న పెయింట్ దుకాణం నడిపిస్తాడట తాండూరులా. ఇక మొన్నట్ల కొత్తగా తొంభై వేల లిమిట్ తోటి ఎస్బీఐ క్రెడిట్ కార్డు తీసుకున్నాడట. అయితే నిన్న అన్నకు ఎస్బీఐ బ్యాంకు నుంచి మాట్లాడుతున్నాం, మీరు క్రెడిట్ కార్డు తీసుకున్నారు కదా, మీ కారట్ల కొన్ని డీటెయిల్స్ అప్డేట్ చేయాలనుకుంటా కార్డు నెంబర్ చెప్పురి, వెనక పొంటి సివివి ఉన్నది ఆ మూడు నెంబర్లు ఉంటాయి అవి కూడా చెప్పురి, ఇప్పుడు మీకు ఓటీపీ వస్తుంది అది కూడా చెప్తిరా అంటే మీ పని అయిపోయినట్టే అనే వరకు అన్న పుస పుస వాళ్ళు అడిగినాయని చెప్పిండట. కథ మీకు అకౌంట్లోకి వెళ్ళి తొంభై వేల రూపాయలు ఖర్చు అయినాయని మెసేజ్ వచ్చింది. అగో నేనేం వాడలేదు, గట్లెట్లా ఖర్చు అయినాయని ఆ నెంబర్కు మళ్ళీ ఫోన్ చేస్తే మీరు డయల్ చేస్తున్న నెంబరు ఇప్పుడే కాదు ఇక ఏ జన్మకు కలవదని వచ్చిందట. కథమిగా ఎవడో నాకు బ్యాంక్ ఆఫీసర్ అని చెప్పి గుండు కొట్టిండని ఎరకయ్యి ఇక పోలీస్ స్టేషన్కి పోయి ఫిర్యాదు అయిండు. చూసిరు కదా, ఎవరన్నా ఫోన్ చేసి మేము ఫలానా అది మేము ఫలానా ఇది అని చెప్పంగానే బుగులు వాడో బూరెలు ఉబ్బినట్టు ఉబ్బిపోయి అకౌంట్ నెంబర్లు కార్డుల డీటెయిల్స్ ఏం చెప్పొద్దు, చెప్పిరంటే దొంగోనికి గుండు కొట్టి పోరా అని కత్తి చేతికి ఇచ్చినట్టే ఇక మీ ఇష్టం ఇక.
ఇవులా ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదోదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి tv nine. నమస్తే.